పంపుతాం, నీళ్ళ డబ్బా పంపుతాం, తాగుకోండి అని చెప్పి. ఆ రోజు మార్నింగ్ మార్నింగ్ వాక్ వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడు చేయనీకి రాలే. నేను మొన్న పోయినా ఇట్లా మార్నింగ్ వాక్ చూద్దాం, ప్రజా సమస్యలు ఎట్లుంటాయో తెలుసుకుందామని చెప్పి నేను ఒకసారి మార్నింగ్ వాక్ దానికి ఇన్స్ట్రక్షన్స్ కావాలని చెప్పి కూడా సన్యాసులకు తెలియదు. కానీ ఈ రోజు మేము ఇది చేస్తాం, మేము అది చేస్తామని చెప్పి మళ్ళా మాకు అవకాశం ఏంటి, మేము మళ్ళీ ఐటీఐ రూపకంగా కాదు ఇంకా ఏదో చేస్తాం, యువతకు నైపుణ్యం ఇస్తామని చెప్పి మళ్ళీ ఒక మేనిఫెస్టో, దొంగ మేనిఫెస్టో తీసుకొచ్చి మాట్లాడుతా ఉన్నారు. వాళ్ళలాగా మనం చేయలేం. మన గౌరవ మన మంత్రి గారి సహకారంతో advance technology centre, A T C centre మనం మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత శాంక్షన్ చేయించి అరవై ఐదు కోట్లతోని ఈ రోజు దాన్ని నైపుణ్యం కలిగినటువంటి టాటా కన్సల్టెంట్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. బిల్డింగ్ కంప్లీట్ చేసుకున్నాం, స్టాఫ్ ని రిక్రూట్ చేసుకున్నాం, దానికి కావాల్సినటువంటి పరికరాలు తెప్పించుకున్నాం. దాదాపు అరవై ఐదు డెబ్బై కోట్లు పెట్టి దాన్ని కంప్లీట్ చేసుకున్నాం. పిల్లల్ని కూడా ఈ రోజు నూట ఎనభై మందిని జాయిన్ చేసుకున్నాం. మీ పిల్ల మన పిల్లల్ని వారికి జాబ్ ఇప్పించే గ్యారంటీ మేము తీసుకొని మేము ఇస్తామని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నాను. దయచేసి మళ్ళీ కళ్ళబల్లి మాటలు చెప్తా ఉన్నారు. దయచేసి మనమందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు నన్ను ఆశీర్వదించిన కాంగ్రెస్ పార్టీని గెలిపించారు ముఖ్యమంత్రి గారిని, మన పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మనకి ఇన్ఛార్జి మంత్రి మన శ్రీధర్ బాబు గారు ఉన్నారు. వారి సహకారంతో ఈ రోజు తాండూరు నియోజకవర్గానికి దాదాపు ఆరేడు వందల కోట్లు ఈ రోజు ఈ రోజు తాండూరు వికారాబాద్ మీరే చెప్తా ఉంటుంది. ఏ ఇంటికి నా ఎలక్షన్లో పోయినా మా పిల్లలకు పిల్లలు ఇస్తలేరు, తాండూరు వికారాబాద్ రోడ్ చేస్తలేరు అని చెప్పి చెప్పిండ్రు. నేను ఒకటే చెప్పిన మా మినిస్టర్ గారికి, సార్ మేము ఇళ్ళకి పోయినప్పుడు ఏ ఇంటికి పోయినా మాకు ఈ క్వశ్చన్ ఎదురైతా ఉన్నది, దయచేసి దీన్ని నీకు నిధులు ఇవ్వండి, దీన్ని శాంక్షన్ చేయిందంటే తక్షణమే శాంక్షన్ చేయించి పనులు కూడా మన మంత్రివర్గ సహకారంతో ఈ రోజు తాండూరు వికారాబాద్ రోడ్డు శాంక్షన్ చేపించడం జరిగింది. ఈ రోజు పని నడుస్తా ఉన్నది. ఇది ప్రజలకు ఇచ్చినటువంటి మాట, నిబద్ధత కలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇదే కాదు, ఈ రోజు బైపాస్ రోడ్ ఉన్నది. ఆ రోజు మన ప్రసాదరావు గారు మంత్రి ఉన్నప్పుడు శాంక్షన్ చేయించారు పన్నెండు సంవత్సరాల కింద. శాంక్షన్ చేయించి అప్పుడు నడుస్తున్నటువంటి రోడ్ని రైతులకు ల్యాండ్ అక్విజిషన్ పైసలు ఇవ్వలేరు సోయినటువంటి నాయకులు. ఈ లీడర్లకు ల్యాండ్ అక్విజిషన్ పైసలు తీసుకురానికి చేత కాలేదు, పియనికి చేత కాలేదు రైతులకు. ఈ రోజు మళ్ళా మళ్ళా మాకు ఓటేస్తే ఏమో చేస్తామని చెప్పి, ఏమో ఉద్ధారకరిస్తామని చెప్పి అడుగుతా ఉన్నారు. దయచేసి ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాలి. నేను గౌరవ మంత్రి గారిని, గౌరవ ముఖ్యమంత్రి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ల్యాండ్ అక్విజిషన్ పైసలు మా రైతాంగానికి ఇవ్వాలా, వారికి పైసలు తింబడి ఇవ్వాలని చెప్తే మినిస్టర్ గారు మన శ్రీధర్ బాబు గారు ఎంబడే ఫోన్ చేసి ఆ ఇరవై ఐదు కోట్ల రూపాయలు కూడా కలెక్టర్ నిధులు కూడా ట్రాన్స్ఫర్ చేయించడం జరిగింది. రేపు మా రైతాంగానికి కూడా ఈ రోజు నిధులు ఇవ్వడం జరుగుతుంది. ఇది నిబద్ధత. ఒక పార్టీలో ఒక ఒక లీడర్ గా ప్రజలకు ఇచ్చినటువంటి మాటని ఏ విధంగా ఫుల్ఫిల్ చేయాలనో ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు ఉన్నారు. నేను ఆ రోజు ఒక భరోసా ఇచ్చిన ఆరు గ్యారంటీలు మా పార్టీ మేనిఫెస్టో ఉన్నది. ఏ గ్యారంటీగా నేను ఒక వ్యాపారవేత్తని, నేను ఇక్కడ వ్యాపారం చేసిన ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ నేను నేను రైస్ మిల్ నడిపించిన, ఇక్కడ కమిషన్ దుకాణం ఉన్నది, ఇక్కడ ఫర్టిలైజర్ షాప్ ఉన్నది, ఒక ఇండస్ట్రీ ఉన్నది. నాకందరు కూడా ప్రతి వ్యాపారంలో నేను నిమగ్నమై ఉన్నా. వ్యాపారంలో తలదూరుస్తే, వ్యాపారంలో రాజకీయం వస్తే వ్యాపారము ఇబ్బంది అవుతుంది. మీకు వ్యాపారస్తులకు అందరూ కూడా చెప్తున్నా, ఏడో గ్యారంటీగా వ్యాపారస్తుల దగ్గరికి ఎవరిని కూడా రానియము, రాజకీయం ఇన్వాల్వ్ కానియము, మీకు భద్రతగా నేను ఇస్తానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన ఆ మాట ప్రకారమే ఈ రోజు వ్యాపారస్తులకు అండగా ఉండి ఒక ఒక చిన్న ఇబ్బంది లేకుండా వ్యాపారస్తులకు భరోసా ఇచ్చినాం, భరోసా ఇచ్చినాం. ఈ రోజు ఎప్పుడు కూడా భూ కబ్జాలకు లేవు, ఎవరిని కూడా భయప్రాంతాలు చేస్తున్నాం. మంత్రి గారి సహకారంతో నేను తీసుకొని మూడు నెలల కాలంలో మీకు అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకొకటి ఉన్నది, మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు, అదొక బ్రహ్మ యుద్ధం అని చెప్పి చాలా యుగం అని చెప్పి మిషన్ భగీరథ అదొక పేలూరు ప్రాజెక్ట్. కాగ్నా నదిని విస్మరించారు. మనకు దగ్గరనే ఉన్నది కాగ్నా నది. అక్కడ నుంచి మనం ఒక డిపిఆర్ తయారు చేసినాం. దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయలు అవుతా ఉన్నాయి. ఆ పైప్ లైన్ అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయింది, అది పాడైపోయింది. ఆ పద్దెనిమిది ఇరవై కోట్ల రూపాయలతో గౌరవ మంత్రి గారి సహకారంతో తాండూరు ప్రజలకు మంచి స్వచ్ఛమైనటువంటి నీళ్లు దాపించే గ్యారంటీ నేను తప్పకుండా నేను ఆ బాధ్యత తీసుకుంటా. మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి. ఇదే కాదు, తాండూరు చుట్టుముట్టు ఈరోజు ప్రతి వాడలో రోడ్లు కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, పార్కులు కానివ్వండి. మొన్న నేను మార్నింగ్ వాక్ పోయినా, మాకు చాలా ఇబ్బంది అవుతా ఉంది. మాకు వాకింగ్ స్టేడియం లేదు, మాకు ఒక స్టేడియం లేదు ఇక్కడ, మాకు ఒక మంచి స్టేడియం చేయండి అని చెప్పి యువత కొడతా ఉన్నది. మాకు ఇక్కడ అన్ని పార్కులు ఉన్నాయి, మాకు ఒక ఓపెన్ జిమ్ ఇవ్వండి అని చెప్తా ఉన్నారు. ఇప్పటికే పది పార్కులని మనం అప్పటికే ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాం. అది పది పన్నెండు పార్కులని ఓపెన్ కూడా ఓపెన్ జిమ్లను కూడా చేపించే బాధ్యత నేను తీసుకుంటా. దయచేసి మీరు అందరూ కూడా రేపు పదకొండు తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపియండి. భారీ మెజార్టీతోని విజన్ ట్వంటీ ట్వంటీ ఎయిట్ లో డెబ్బై ఐదు సంవత్సరాల మన మున్సిపాలిటీ కాబోతా ఉన్నది. ఆ డెబ్బై ఐదు సంవత్సరాల మున్సిపాలిటీని పార్టీలో ఖచ్చితంగా గౌరవ మంత్రి గారు వస్తా ఉన్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి మనం మన మున్సిపాలిటీకి వస్తా ఉన్నారు. ఆ వచ్చే వరకు ఇప్పుడు మనం ఏదైతే చెప్పి ఉన్నామో రోడ్లు కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, పార్కులు కానివ్వండి, ఇప్పుడు చెప్పినటువంటి ట్యాంక్ బండ్ కానివ్వండి, ఫ్లై ఓవర్ కానివ్వండి, ఓల్డ్ సిటీ నుంచి న్యూ సిటీకి వచ్చేటువంటి ఫ్లై ఓవర్ కానివ్వండి, అన్నింటినీ చేపించే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు రేపు పదకొండు తారీఖు నాడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మన
ఈరోజు మన తాండూరు మున్సిపల్ ఎన్నికల సందర్భంలో గాంధీ చౌక్ లో నిర్వహిస్తా ఉన్న ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తా ఉన్న సోదరులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు దారా సింగ్ గారు, మీ అందరి అభిమాన నాయకులు, మరి మా సహచర గౌరవ శాసన సభ్యులు, మీతో పాటు నడిచే వ్యక్తిగా, మీ మధ్యలో ఉన్న వ్యక్తిగా, మరి మొన్నటి వరకు మీలో ఒక్కరిగా వాణిజ్యం వ్యాపారం చేసుకుంటూ ఇంకో ప్రక్కన రాజకీయం వచ్చినాయి. మంత్రిగా నేను వచ్చిన, ఎమ్మెల్యేగా మీ ప్రియతమ నాయకులు వచ్చారు. ఎమ్మెల్యే గారు అనేక విషయాలు చెప్పింది. ఒకటి, మా వాణిజ్యం వ్యాపారం చేసే మా సోదరులకి ఏ పట్టణంలో ఉన్నా కానీ, హైదరాబాద్లో ఉన్నా, లేకుంటే మా మారుమూల ప్రాంతమైన మా మంథనిలో ఉన్నా, వాణిజ్యం వ్యాపారం చేసుకునే సోదరుడికి ప్రశాంతత కావాలి. ఈరోజు వాణిజ్యం వ్యాపారం విషయంలో రాజకీయం ఉండొద్దు, ఆ క్రమంలోనే ముందుకు నడవాలి అని ఆలోచన చేస్తున్న వారికి శాసన సభ్యుడిగా ఎన్నికైతే నేను ఈ ప్రాంతంలో కబ్జాలకు గురవుతా ఉన్న భూముల విషయంలో కఠినంగా వ్యవహారం చేస్తారని మీ ఎమ్మెల్యే గారు చెప్పారు. భూ కబ్జా కాకుండా చూస్తానని చెప్పారు. ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో భయాందోళనకు గురి చేసి భూ కబ్జాలు చేసి ఈరోజు ఇబ్బంది పెట్టి మా భూమి మాకు ఉంటుందో లేదో అని ఇంకోటి కూడా తీసుకొచ్చిండ్రు. ఆ రోజు భూమికి సంబంధించిన సంస్కరణలు తీసుకొస్తున్నారని ధరణి పోర్టల్ ద్వారా ఇష్టారాజ్యంగా సొంత భూములు, మనకున్న సొంత భూములను కూడా స్వాధీనపరచుకునే కార్యక్రమం టీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిందా లేదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. అలాంటి తరుణంలో రెండు సంవత్సరాలు గడిచింది. మీ శాసనసభ్యులు మీకెవరికి కూడా ఇబ్బంది రాకూడదని వాణిజ్యం వ్యాపారం చేసే సోదరుడు స్వేచ్ఛగా వాణిజ్యం చేయాలి, స్వేచ్ఛగా వ్యాపారం చేయాలి. ఆర్నిశలు కృషి చేస్తూ ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు చేస్తా ఉన్నారు. దాదాపు ప్రతిరోజు కూడా నా దగ్గరకో, ముఖ్యమంత్రి దగ్గరకో, సహచర మంత్రివర్గ సోదరుల దగ్గరకో నేను ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినా ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యలు అనేకంగా ఉన్నాయి. యువకుల సమస్యలు కానీ, మహిళా సోదరుల సమస్యలు కానీ, సామాన్యులకు కావాల్సిన ఇళ్ల విషయంలో కూడా మీ ఎమ్మెల్యే గారు అనునిత్యం ప్రయత్నం చేస్తూ ముందుకు సాగుతా ఉన్న నేపథ్యంలో ఎన్నికలు వచ్చినాయి, మున్సిపల్ ఎన్నికలు. ఈ రోజు ఎన్నికలు వచ్చిన తరుణంలో మీ శాసనసభ్యుడు మనోహర్ రెడ్డి గారు ఏమడిగారు? మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, మొదలుపెట్టిన పనులన్నింటిని కూడా పూర్తి చేయడానికి మమ్మల్ని బలపరచమని కోరడానికి ఈరోజు గాంధీ చౌక్ లో మా మిత్రులు అనడానికి మేము వచ్చాం. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, చాలా మంది పేదవారు ఉన్నారు ఇక్కడ. వాణిజ్యం వ్యాపారం చేస్తూ దాంట్లో పనిచేస్తా ఉన్న కార్మిక సోదరులు ఉన్నారు, దాంట్లో పనిచేస్తా ఉన్న సిబ్బంది ఉన్నారు. ఆ సిబ్బందికి కూడా మేము మనవి చేస్తా ఉన్నాం, ఎవరికైతే సొంత ఇల్లు లేవో మేము ఈ గ్రామాల్లో కానీ పట్టణంలో కానీ ఒకటే మాట చెప్పిండ్రు, ఇల్లు లేని నిరుపేదకు ఇల్లు ఇవ్వాలి, ఇందిరమ్మ ఇల్లు రావాలని పట్టుబట్టి ఈరోజు మూడు వేల ఐదు వందల ఇల్లు ఈరోజు మీ ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి గారు తీసుకొచ్చారు.
పట్టణంలో అత్యధిక సంఖ్యలో ఇల్లిచ్చే కార్యక్రమం చేయాలని ఓ సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నారు. ఎవరికైతే భూమి లేని నిరుపేద ఉన్నారో వాళ్ళకి ఇల్లు కూడా లేదు, భూమి కూడా లేని వారికి రేపు భూమి కేటాయింపు చేసే ప్రయత్నంలో కలెక్టర్ గారితో అనేక సందర్భాల్లో మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. రాబోయే మూడు సంవత్సరాల్లో వారందరికీ కూడా ఇళ్ల స్థలంతో మరి ఫ్లోర్, కింద ఫ్లోర్, పై ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కట్టించి రెండు బెడ్రూమ్ల ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని, అందరికీ కూడా ఇల్లు లేని నిరుపేదలకి ఇల్లిచ్చే కార్యక్రమాన్ని ఈ సంవత్సరం మూడు వేల ఐదు వందలు ఇచ్చిండ్రు. రాబోయే సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లులు ఈ నియోజకవర్గానికి, మరొక సంవత్సరం ఇంకో రెండు సంవత్సరాలు పూర్తిగా ఇల్లు లేని గుడిసెల్లో ఉంటున్న వారికి ఇల్లిచ్చే కార్యక్రమం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ మనోహర్ రెడ్డి గారు చేపట్టారు. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నాం, దానికి తోడు మీ అందరు కూడా తెలుసు, చాలా మంది ఇక్కడికి మా సోదరులు సోదరి మళ్ళందరూ కూడా ఆనాడు కరెంటు ఛార్జీలు పెరిగితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరం ధర్నా చేసి ఆనాడు ఉన్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధించి బిల్లులు కట్టుకోలేరు ఈ పేదోళ్ళని చెప్తే ఇంకా ఛార్జీలు పెంచారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇచ్చి ఈ రోజు పేదవాడికి అండగా నిలబడ్డది. ఇదే మనోహర్ రెడ్డి గారు ఆ రోజు మా మహిళా సోదరి మళ్ళకి మీరు మీ అవసరాల నిమిత్తం బస్సు ప్రయాణం చేస్తే ఉచితంగా బస్సు ప్రయాణం కలిగిస్తామని ఆ రోజు వాగ్దానం చేసిండ్రు ముఖ్యమంత్రి గారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు మా అక్కలకి, చెల్లెలకి, అమ్మలకి ఎక్కడికి పోయినా ఈ రోజు మీరు బస్సు ప్రయాణం చేస్తే ఆర్టీసీ బస్సులో రెండు సంవత్సరాల నుంచి ఉచిత బస్సు ప్రయాణం కలిగిస్తా ఉన్నాం. వారందరూ కూడా ఆలోచన చేసి మా అభ్యర్థులను గెలిపియాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమమే కానీ, ఈరోజు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వడమే కానీ, ఈరోజు ఇవన్నీ చేపడతా ఉన్న నేపథ్యంలో మీ పట్టణానికి సంబంధించి ఆదర్శంగా ఉండాలి. కాగినా నదికి సంబంధించి సులువుగా నీరు తీసుకొచ్చే ప్రయత్నం చేసి రూపాయి ఖర్చు లేకుండా స్వచ్ఛమైన నీరు అందియాలని మనోహర్ రెడ్డి గారు అతి త్వరలో దాన్ని శాంక్షన్ చేపించి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్న తరుణంలో ఈరోజు ఈ పట్టణం పాత పట్టణానికి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలతో ఎస్టిమేషన్ వేసి తొందరలోనే దాన్ని శాంక్షన్ చేపించే కార్యక్రమం తీసుకోవడంతో పాటు ఇక్కడ ఇప్పుడే ఒక దేవాలయానికి వస్తా వచ్చిపోతా ఉన్నాం. దేవాలయంలో పూజ చేస్తా ఉన్నప్పుడు అక్కడ ఉన్న ధర్మకర్తలు, అక్కడ ఉన్న భక్తులు మరి మనోహర్ రెడ్డి గారిని మమ్మల్ని కోరడం జరిగింది. ఆ దేవి ఆలయానికి సంబంధించి అక్కడ కావాల్సిన వంటశాల కానీ, అక్కడ కావాల్సిన గదులు ఏర్పాటు కానీ అతి త్వరలో నిధులు సేకరించి మరి తొందరలోనే మొదలుపెట్టే కార్యక్రమం చేస్తామని కూడా మరి చెప్పడం జరిగింది. అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలకు సంబంధించి వారి ఆలోచన విధంగా ఈరోజు తాండూరు మారుమూలమైనా కానీ పక్కన కర్ణాటక రాష్ట్రం, చిట్ట చివరి ప్రాంతం మన తెలంగాణలో ఇటువైపు ఇక్కడున్న వెనుకబాటుతనాన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచన ఉన్న వ్యక్తిగా మనోహర్ రెడ్డి గారు అనేక ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకు పోతా ఉన్నారు. ఇప్పుడు ఆ రేపొద్దున అండర్ గ్రౌండ్ డ్రైనేజీ రావాలి మూడు సంవత్సరాల కాలంలో అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవాలి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తేనే ఈ రోజు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి ఎమ్మెల్యే గారు తిరిగి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోవడానికి సులువుగా కూడా మరి మీ పక్కనున్న నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతం పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా, నిధులు కేటాయింపు చేయాలనే ఒక సంకల్పంతో ఉన్న వ్యక్తిగా, మీలో ఒకరిగా ఉన్న వ్యక్తిగా ఉన్న ముఖ్యమంత్రి గారు తప్పకుండా శాంక్షన్ చేపించి ఆ నిధులను తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఈరోజు నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఇవన్నీ ఒకటి, ఇక్కడ ఉన్న యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలని ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ని ఈ ప్రాంతంలోనే మొట్టమొదటిసారి మా మనోహర్ రెడ్డి గారు తీసుకొచ్చారు. యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలి, తద్వారా వారికి పరిశ్రమల్లో ఉపాధి దొరుకుతుందని దూర ఆలోచన చేసి ఈ రోజు ఒక విద్యా వ్యవస్థను తీసుకొచ్చిన ఘనత మనోహర్ రెడ్డి గారు. ఈరోజు ఉద్యోగ సంకల్పన విషయంలో డెబ్బై వేల పై చెలుకు ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు రెండు సంవత్సరాల కాలంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా group one, group two, group three, group four నియామకాలు చేసి మీ ప్రాంతానికి సంబంధించిన అనేక మందికి ఉపాధి అవకాశాలు కల్పించడం. దాని గురించి అన్నా యువత ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించే కార్యక్రమం చేయాలి. मैं एक ही बात कहना चाहता हूं हमारे भाइयों को और बहनों को, जो हमारे मकसद है, हमारे कांग्रेस पार्टी का मकसद है, हमारे जो पूर्व इंदिरा जी, नेहरू जी, राजीव जी और राहुल जी, अभी उन लोगों का नेतृत्व में हमारे मुख्यमंत्री रेवंत रेड्डी जी ने रोटी, कपड़ा और मकान दिलाने के लिए जो गरीब लोगों को अभी जो हम बताए आपको मनोहर रेड्डी साहब, जिनको घर नहीं है ये शहर में उन लोगों को घर देने के लिए, जिन जिन के लोगों को तालीम लेने के लिए और जिन लोगों को पानी होना, जिन बस्ती में रोड्स होना और जिन गरीब लोगों को जो पढ़े लिखे हमारे यूथ के लिए रोजगारी के लिए जॉब्स होना बोल के एक संकल्प से आपका जो शासक है मनोहर रेड्डी साहब ने जो क्या कर रहे हैं उसके पीछे हम रहेंगे, उसके साथ देंगे। मैं और एक बार बोलना चाहता हूं, मनोहर रेड्डी की नेतृत्व में जो गरीब लोगों को रेशन शॉप में सब लोगों को रेशन कार्ड दिलाते हुए बारीक चावल एक आदमी को छह केजी आप लोगों को दे रहे हैं। ये हमारे कांग्रेस पार्टी की हुकूमत की कमिटमेंट है। और जो घर और मकान ये हमारे जिम्मेदारी सोचते हैं। यहां पर जो शॉप्स है, शॉप्स के अंदर जो काम करते అడగండి, తాండూరుకి పన్నెండు సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం ఉంది, ఇటు టిఆర్ఎస్ అదేవిధంగా అటు బీజేపీ రెండు కలిసిపోయినాయి. ఆ రెండు కలిసిపోయినప్పుడు ప్రజల కన్నా ఏమైనా మేలు చేసిండ్రా? ఈ పన్నెండు సంవత్సరాల కాలం పాటు మీరు నడిపించిన రాజకీయంలో ఆరు వందల కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు చేయలేదు? ఈ రోజు యువతకు ఉపాధి ఎందుకు ఇవ్వలేదు? ఈ క్రమంలో ఈ ప్రాంతంలో ఉంటున్న వాణిజ్యం వ్యాపారం చేస్తున్న వారికి ఆనాడు టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఇబ్బంది పెడితే మేమున్నామని అండగా ఎందుకు నిలబడలేదు? ఇవన్నిటిని కూడా ఆలోచన చేయండి. వారికి ఓటేస్తే వృధా అయ్యే కార్యక్రమం. వారి ప్రభుత్వం పది సంవత్సరాలు ఉండే టిఆర్ఎస్ పార్టీ వారికి ఓటేసిండ్రు, మీరు చూసిండ్రు. మున్సిపల్లో ఒకసారి ఓటేసి మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పరిపాలన విషయంలో జవాబుదారితనంతో తీసుకెళ్లే కార్యక్రమం తీసుకుంటామని నేను మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఇక్కడికి విచ్చేసిన మా అభ్యర్థులు మరి ఇరవై మూడు వార్డుకు సంబంధించిన దోరిశెట్టి సత్యమూర్తి గారిని పెద్ద మెజారిటీతో గెలిపించి వారికి ఆశీర్వాదం ఇవ్వమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇరవై ఆరు వార్డుకు సంబంధించి సోదరిమణి వైశాలి గౌడ్ రాజు గౌడ్ గారిని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా వార్డు ఇరవై ఏడు నుంచి సోదరిమణి స్వరూప మల్లేశం గారిని పెద్ద మెజారిటీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం. సోదరులు ముప్పై మూడు వార్డు నుంచి ప్రహ్లాద్ కులకర్ణి గారిని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముప్పై ముప్పై నాలుగో వార్డు నుంచి సోదరిమణి మాలతి మల్లేశం గారిని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముప్పై ఐదో వార్డు నుంచి హర్షమైన నూర్ అహ్మద్ గారిని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముప్పై ఆరో వార్డు నుంచి సోదరిమణి సిరి చందన విశ్వనాథ్ గారిని గెలిపించాలని కోరుతూ ఇరవై ఒక్క వార్డు నుంచి సభాపతి గెలిపించాల్సింది కోరుతూ ఈ అభ్యర్థులతో పాటు ఈ తాండూరు మున్సిపల్ ప్రాంతానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా నిలబడతా ఉన్న ప్రతి ఒక్కరిని ఇక్కడ వాణిజ్యం వ్యాపారం చేస్తా ఉన్న మిత్రులు.
కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. విడుపు వినవానైతాడు బీద సాదల ధైర్యం.